నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. వడ్డెరల హక్కుల సాధనకు నేను ముందుంటా. వడ్డెర విద్యావంతుల వేదిక సదస్సులో మంత్రి మండిపల్లి హామీ. రాయచోటి, 16 ఆగస్టు 2024. కష్టజీవులైన వడ్డెరల హక్కుల సాధనకు తాను ముందు ఉంటానని, వారి హక్కులకు ఎలాంటి భంగం కలగకుండా చూసుకుంటారని రాష్ట్ర రవాణా, క్రీడల, యువజన శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. ఏపీ వడ్డెర విద్యావంతుల వేదిక శుక్రవారం ఏర్పాటు చేసిన వడ్డెరల చైతన్య సదస్సులో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, వడ్డెరలు అన్ని రంగాల్లో కూడా వెనుకబడి ఉన్నమాట వాస్తవమని, వారిని అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్లడానికి తెలుగుదేశం ప్రభుత్వం సిద్ధంగా ఉందని, వడ్డెరలకు ఎక్కడ ఇబ్బంది కలిగినా వాటిని పరిష్కారం చేయడానికి తాను ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని ఆయన అన్నారు. రాయచోటిలో మొట్టమొదటిగా వడ్డెరలకు రాజకీయ ప్రాధాన్యత కల్పించడంలో తమ కుటుంబం ముందు వరుసలో ఉందని, రాయచోటి మున్సిపాలిటీ మొట్టమొదటి చైర్మన్గా వడ్డెర కులానికి చెందిన డేరంగుల వీరభద్రయ్యను చేసిన ఘనత తమ కుటుంబానికి దక్కుతుందని ఆయన గుర్తు చేశారు. 90 శాతానికి పైగా వడ్డెరలందరూ తనకు ఓటు వేశారని, నా గెలుపులో వారు భాగస్వాములు అయినందుకు వారికి కృతజ్ఞతలు తెలిపారు. వడ్డెరలకి దక్కాల్సిన క్వారీలు పెత్తందారుల చేతుల్లో ఉండిపోతున్నాయని, వడ్డెరలకు దక్కడం లేదని, వారికి తీరని అన్యాయం జరుగుతుందని విద్యావంతుల వేదిక వ్యవస్థాపక అధ్యక్షులు, లీగల్ అడ్వైజర్ టి ఈశ్వర్ సదస్సులో ప్రస్తావించగా, ఇందుకు స్పందించిన మంత్రి మండిపల్లి ఏ క్షణంలో అయినా సరే ఎక్కడ అన్యాయం జరిగినా తాను అందుబాటులో ఉంటానని, ఆ సమస్యల పరిష్కారానికి ముందు ఉంటానని హామీ ఇచ్చారు.
కార్యకర్తలు వాళ్ళ ఓట్లను వ్యక్తిగతంగా నా మీద ఉండే అభిమానులే నన్ను గెలిపించిందని గౌరవంగా చెప్తున్నా. ఎందుకంటే ఇదే రాయచోటి నియోజకవర్గంలో కౌంటింగ్ జరుగుతా ఉంటే 7,500 ఓట్లు మెజార్టీ పోయింది. ఇదే రంగారెడ్డిపల్లి రామాపురంలో 10,000 ఓట్లు వస్తాయన్నారు. చివరికి వచ్చింది 3,300, 3,400 వచ్చాయి. రాయచోటి టౌన్ లో మాకే 10,000 వస్తాయన్నారు. రాయచోటి టౌన్ లో రూరల్ దాటుకున్నారు, వాళ్ళకి ఫట్ మన మిగిలింది 1,800 ఓట్లే. చెప్తాను అంటే ఎవరెవరు ఓట్లు వేసారో దైవ సాక్షిగా మనసాక్షికి తెలుసు. యా ఊర్లో ఏ కులాలు ఎవరు ఎవరు నిజాయితీగా ఓట్లు వేసినారు, ఎవరెంత డబ్బు ఖర్చు పెట్టారని తెలుసు. కాబట్టి గర్వంగా చెప్తున్నా, మీ అందరూ ఎవరైతే నన్ను గెలిపించినారో ప్రతి ఒక్కరికి నా గుండెలో స్థానం ఉంది. ఇంకొకటి కూడా చెప్తున్నా, నేను ముందు కూడా ఎప్పుడు చెప్తాను, నా ఆఫీస్ కాడ ఉంటే నాకు ఒక పెద్ద నాయకుడిని నమ్ముకొని ఆయన లాస్ట్ రోజుల్లో ఇక్కడ సంపాదించుకొని వెళ్ళిపోయేవాని కంటే సన్న కులాల్లో 10 మందిని నమ్ముకుంటే ముగ్గురు పోయినా మిగిలిన 7 మంది మన వెనక ఉంటే నడిచే సంస్కృతి అంతా ఉంటుంది. కాబట్టి నేను ఎప్పుడు రాముడు అంటే నేను కూడా బీసీనే, అది గుర్తుపెట్టుకోండి. ఏదో ఆ రోజు సర్టిఫికెట్లు మా అమ్మ నాన్న పెట్టారు కాబట్టి నేను మీరు అనుకూల.
రెడ్డో లేకపోతే చౌదరో పెద్ద అని చెప్పి నాకు ఆ గుణాలు ఏమీ లేవు. నేను సన్ననే, నన్ను ఎవరైతే నిలబెట్టిన సన్న కులాల కోసమే పనిచేస్తా. ఇప్పుడు ఇంకా ఇక్కడికి వచ్చిన మీటింగ్ గురించి నేను మాట్లాడతా. ముఖ్యంగా నేను ఎప్పుడు ఎట్లా గెలుస్తావు ఎట్లా గెలుస్తావు అని చెప్పేవాళ్ళను రాయచోటి నుంచి. నా దగ్గర నాకు ఉండేది అందరూ చెప్తారు, సుమారుగా వైసీపీకి దగ్గరగా వాళ్ళకు అనుకూలమైన సామాజిక వర్గాలు ఎన్ని ఉన్నాయి, ఈ సామాజిక వర్గాల్లో 75 నుంచి 80% ఒక పక్కన పడిపోతే నువ్వు ఎట్ట గెలుస్తూ ఉంటావు. నేను కూడా దైవసాక్షిగా ఆ రోజు చెప్పేవాడిని, ఈ రోజు కూడా చెప్తున్నా. ఈ రోజు ఈ సమావేశంలో కూడా నేను క్లియర్ గా చెప్తా, ఆ రోజు కూడా ఇదే మాట చెప్పిన వందల మందికి, మా ఊర్లో వడ్డెర, తవట, యాదవ కులస్తులు, ఇంకా చిన్న చిన్న కులస్తులు కూడా మీరెవరైతే చెప్తున్నారో వాళ్ళు 70 నుంచి 80% వేసే, ఇక్కడ 90% వేసేవాళ్ళు మాకున్నామని చెప్పిన అది చెప్పినాం కాబట్టి ఈరోజు గెలిచినాం. ఇంకో లెక్క కూడా చెప్తా, 2019లో వైసీపీకి వచ్చిన ఓట్లు 94,000 పైన ఓట్లు వచ్చినాయి. అప్పుడు తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి 2019లో వచ్చిన ఓట్లు 64,000 ఓట్లు వచ్చాయి. ఈ రోజు మనకు వచ్చిన ఓట్లు 98,000 ఓట్లు వచ్చినాయి. అంటే వైసీపీ ఓట్లు అట్లే ఉన్నా మన ఓట్లు 35,000 ఓట్లు పెరిగినాయి. అంటే ఆ ఓట్లు ఏ విధంగా పెరిగినాయి మీ అందరికీ తెలుసు, మీరందరూ ఈ సిటీలో వచ్చినాయి. అంటే నేను ఏదో సామాజిక వర్గాన్ని తప్పు పట్టడంలే, నేను ఒకటే చెప్తున్నా, అదేదో ఉంది, ఏ ఊర్లో ఉంటే ఆ ఊర్లోకన్నా మాట్లాడదాం మనం. ఇప్పుడు కూడా చెప్తున్నా, నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నా కాబట్టి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఈ రోజు వరకు ఈ పార్టీ కోసం పనిచేసిన వాళ్ళలో ఎక్కువ మంది బీసీలే ఉన్నారు కాబట్టి తెలుగుదేశం పార్టీలో ఉన్నంత వరకు, బతికినంత వరకు బీసీ సంక్షేమానికి నేను కృషి చేస్తానని తెలియజేసుకుంటున్నా. అలాగే వడ్డెర సోదరుల విషయంలో వస్తా, ముందే మన డాక్టర్ గారు చెప్పినట్టు ఆ రోజు వడ్డెరలో ఇంత చైతన్యం లేని రోజు కూడా రాజకీయంగా రాయచోటి మున్సిపాలిటీ పరిధిలో వడ్డెరల యొక్క ఓట్లు తక్కువ ఉన్న ఆ రోజుల్లో కూడా మెజార్టీ వాళ్ళని కాదని వడ్డెర సోదరులకు మున్సిపాలిటీ ఇప్పించిన ఘనత కూడా మా కుటుంబానికి దక్కింది. అలాగే చెప్తున్నా, రేపు రాబోయే కార్పొరేషన్లలో అయితేనే, రేపు పంచాయతీ.